భారత ప్రభుత్వం వారిచే ఎయిర్ రైడ్ అనేది జరుగుతున్న సందర్భంగా ప్రజలను అప్రమత్తం చేయాలని, ఏదైనా ప్రమాదం జరిగితే ప్రజలను
తీసుకోవాల్సిన సంబంధించి ఈరోజు మాక్ డ్రిల్ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశించి ఉన్నారు. దాని సందర్భంగా
కర్నూలు.
కర్నూలు నగర
సో ముందుగా ఎక్కడైనా శత్రుదాడులు జరిగేటప్పుడు మనకి వచ్చేటువంటి మనకున్న
ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏమైతే జాగ్రత్తలు చెప్పినారో ప్రజలందరూ కూడా ఇప్పుడు మాక్ డ్రిల్ ప్రాంతాల్లోకి అంటే ఇంట్లోపలికి కానీ పంపించేటట్లు కూడా అన్ని శాఖల వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్.
సార్ కాబట్టి సార్ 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 రాని.
నమస్కారం, నా పేరు Anupama, district project manager, disaster management. మనకి మొన్న జరిగిన దాడి సందర్భంగా మన దేశంలోని జిల్లాలని మూడు లిస్టులుగా విభజించారండి. ఫస్ట్ లిస్టు, సెకండ్ లిస్టులో మనకి విశాఖపట్నం ఉందన్నమాట. థర్డ్ లిస్టు ఉన్నాయి. మనది ఏ లిస్టులో లేకపోయినప్పటికీ, కాకపోతే ఇక్కడున్న పరిస్థితులు, లోకల్ పరిస్థితులను బట్టి కలెక్టర్ గారికి డిస్క్రిమినేషన్ పవర్ ఇచ్చారు. మీ లోకల్ కండిషన్ బట్టి మీరు ఇక్కడ చెయ్యండి అంటే ఇక్కడ పబ్లిక్ మాన్యుమెంట్స్ కానీ ఇంకేదైనా గవర్నమెంట్ ఆఫీసులు కానీ ఉంటాయి కదా అని ఆ సందర్భంగా చెప్పడం జరిగింది. దాన్ని అనుసరించి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు 3 ప్లేసెస్ని సెలెక్ట్ చేశారనమాట. అందులో మనకి హిస్టారికల్ మాన్యుమెంట్ అయిన కొండారెడ్డి బురుజు ఒకటి, రెండోది ఎయిర్పోర్ట్, ఓర్వకల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఆ ప్లేస్లో ఒకటి డిఆర్డిఓ ఆఫీసు, సోలార్ ప్రాజెక్టులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అదొకటి. మళ్ళీ మంత్రాలయం కూడా మన జిల్లాకి మనకి డివోషనల్ ప్లేస్గా చాలా పేరుందనమాట. ఈ పబ్లిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగా లైన్ డిపార్ట్మెంట్స్ అయినా ఫైర్ సర్వీసెస్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, 108, ఎస్డిఆర్ఎఫ్ వీళ్ళందరూ యొక్క సమన్వయంతో ఈరోజు చేశారనమాట. ఇది మొదటి కార్యక్రమం. ఇందులో ఏదైనా లోటుపాట్లు చూసుకొని తర్వాత ముందు ముందుగా మెరుగుపరచుకోవడానికి ఇది ఎంతో దోహదపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి prevention is better than cure అంటారు. ఒక్కసారిగా ఎవరైనా ఏదైనా దాడి చేస్తే మన ప్రజలకు ఏం చేయాలో తెలియదు అనమాట. ఇట్లా చెయ్యొచ్చు, ముందుగా సైరన్ వెళ్ళింది. సైరన్ వెళ్ళాక ప్రజలందరినీ ఏం చేశారంటే సురక్షితమైన ప్రదేశాలు, ఏవి సురక్షితమైన ప్రదేశాలు అంటే కాంక్రీట్ బిల్డింగ్స్, ఆ బిల్డింగ్లోకి వెళ్ళండి, షాపుల్లోకి వెళ్ళండి. అలాగే ఒకవేళ నైట్ టైం అయితే నైట్ లైట్లు ఆర్పేయండి. దీనివల్ల ఏంటంటే శత్రువుకి మనం ఎక్కడున్నామో తెలియదు అనమాట. సాధ్యమైనంత వరకు క్యాజువాలిటీస్ని తగ్గించడమే మన లక్ష్యము. మనకి ఇలాంటి పరిస్థితి రాకూడదు అనుకున్నాము. ఒకవేళ వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండాలని కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో మేము సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము. Thank you. Anupama, DPM disaster management.
Kurnool నగర ప్రజలందరికీ నమస్కారము. భారత ప్రభుత్వము చేపట్టిన ఎయిర్ రైడ్ కార్యక్రమానికి సంబంధించి భారతదేశంలో ఉండే నగరాలలో ఉండే వాళ్ళు, భారత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్లకు అందరికీ ప్రజలందరినీ అప్రమత్తం చేయాలి అనే ఉద్దేశంతో కూడా నిర్దేశాలు జారీ చేసింది. దానిలో భాగంగా కర్నూలు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలను అనుసరించి కర్నూలు కొండారెడ్డి బురుజు దగ్గర రెవెన్యూ శాఖ వారు, పోలీస్ శాఖ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ శాఖ వాళ్ళు, అన్ని శాఖలు, health, state disaster responsive SDRF వాళ్ళు, మున్సిపల్ శాఖ వాళ్ళు అందరము కలిసి కలెక్టర్ గారి మార్గనిర్దేశంతో కూడా ఈ కొండారెడ్డి బురుజు దగ్గర ప్రజలకు ఒక ర్యాలీ నిర్వహించి వాళ్లకు ఈ ఏదైనా కూడా ఎయిర్ రైడ్, శత్రు దేశాలు ఇక్కడ ఏదైనా కూడా ఎయిర్ రైడ్ నిర్వహించి ప్రమాదము జరిగేటప్పుడు, ఏదైనా శత్రు దాడి జరిగేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన సంబంధించి వాళ్లకు ఈ ర్యాలీ నిర్వహించి కూడా జాగ్రత్తలు చెప్పడం జరిగింది.